ఉన్నారు. ఈ నెలాఖరు వరకు గడువు ఇచ్చారు. ఎవరికి ఇల్లు లేవో వాళ్ళ గ్రామాల్లో నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఇల్లు స్థలం ఉంటే ఇల్లు స్థలం ఉన్నట్టు, లేదు స్థలం కలిపి లేకపోతే స్థలం లేదని నమోదు చేసుకుంటే ప్రయారిటీ బేస్లో మరి మనకు ఉండే కోటాలో మరి నాలుగు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో ఇల్లు లేదు అనుకుంటే ఇల్లు కట్టే ప్రోగ్రాము సెంట్రల్ అండ్ స్టేట్, రాష్ట్రం అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కలిపి ఇల్లు నిర్మించే కార్యక్రమం చేపట్ట అనుకుంటుంది. కాబట్టి చాలామంది తెలియక ఇదేదో తెలుగుదేశం వాళ్ళు ప్రోగ్రాము, తెలుగుదేశం వాళ్ళు చెప్తే ఇల్లు వస్తుంది, లేకపోతే ఇది నేను పెట్టకపోతే ఇప్పుడు ఎక్కువ డబ్బులు వస్తే పెడతామని కాదు. మొదట డేటా కావాలి ప్రభుత్వానికి, ఎంతమందికి ఇల్లు లేవు, ఎంతమంది అర్హులు ఉన్నారని నమోదు చేయిస్తే ప్రయారిటీ బేస్ అంటే మనకు ఉండే ఇల్లుని బట్టి ప్రయారిటీ ఇస్తూ మూడు నాలుగు సంవత్సరాల్లో ఇల్లు కట్టే కార్యక్రమం సెంట్ పర్సెంట్ జరుగుతాయి. కాబట్టి దయచేసి మీ మీ గ్రామాల్లో ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అర్హులు ఉన్నారో వాళ్ళకి నమోదు చేసుకోమని మీరు చెప్పవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మంచినీరు అంది చాలా అవసరం. దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు శ్రీమొక్కలింగ ఎత్తిపోతల పథకం పేరుతో అచ్యుతాపురం దగ్గర ఇరవై ఎనిమిది కోట్లు ప్లస్ ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చి మరి జలుమూరు మండలం, సారవకోట మండలంలో కొంత భాగం వరకు మరి నీరు, తాగునీరు అందించడానికి ఒక ప్రాజెక్టులు ప్రారంభించాం. చాలా వరకు పనులు పూర్తయ్యాయి. పూర్తయినప్పటికీ గవర్నమెంట్ మారడం, దాని ప్రయారిటీ తగ్గింది. తరువాత జలజీవన్ మిషన్ అనే సెంట్రల్ అండ్ స్టేట్ కంట్రిబ్యూషన్తో రాష్ట్రము అలాగే హౌస్ హోల్డ్స్కి ఏవైతే ఇల్లు ఉన్నాయో ఇంతకుముందు ఆదాయ పరిమితి ఉంది, దాంతో సంబంధం లేకుండా ఎంప్లాయీస్ అవ్వచ్చు, అధిక ఆదాయ వర్గాలు అవ్వచ్చు, సబ్సిడీతో కూడుకుంది. అంటే ఒక మూడు యూనిట్లది మనకి
మూడు కిలో వాట్స్
త్రీ కిలో వాట్స్ విద్యుత్ ఉత్పత్తి అవ్వాలంటే త్రీ కేవీ విద్యుత్ విద్యుత్ ఉత్పాదన అవ్వాలంటే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ, మిగతా రెండు వందల రెండు లక్షల పదివేల రూపాయలు దాని కాస్ట్,
ఏసీ కూడా పనిచేస్తుంది. రెండు లక్షల పదివేలు డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ, లక్ష ఎనభై వేలు.
సబ్సిడీ వస్తుంది. మిగతాది కలిపి మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వెంటనే బ్యాంక్స్ ఇస్తున్నాయి. అది ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం నెలకి ఏదైతే విద్యుత్తుకు డబ్బులు పెట్టేవాళ్ళమో ఆ డబ్బులు కట్టుకుంటే ఆ రుణం కలిపి తీరిపోద్ది. అంటే మనం విద్యుత్ బిల్లు ఏది కడతామో అది ఆ బ్యాంకుకి కట్టుకుంటే ఒక రెండు మూడు సంవత్సరాల్లో క్లియర్ అయిపోద్ది. మనం అంత కరెంటు వాడకపోయినా ఆ కరెంట్ తిరిగి అమ్ముకోవచ్చు, ప్రభుత్వమే కొనుగోలు చేసుకొని బిల్ బిల్లు మనకి మనకి అడ్జస్ట్ చేస్తుంది. అందువలన ముందుగా గ్రామాల్లో ఉండే మా సర్పంచ్ గారు పెట్టారు, మా ఎంపీటీసీ గారు పెట్టారు. ఈ విధంగా కొంతమంది ముందుకు వస్తే మిగతా వాళ్ళు కలిపి అది చూసి, కారణం చాలామంది ఏంటనుకుంటారు, ఎంత రెండు లక్షల పదివేలు పెట్టాలా అని. కానీ రెండు లక్షల పదివేలు వాళ్ళు పెట్టవలసిన అవసరం లేదు. సబ్సిడీ వస్తుంది, బ్యాంక్ ఇస్తుంది, వాళ్ళు కట్టిన కరెంట్ ఛార్జ్ దాన్ని జమ కట్టి సరిపడుతుంది. ఆ విధంగా గ్రామంలో కొంతమంది ముందుకు వస్తే మిగతా వాళ్ళు కలిపి అది ఉపయోగిస్తారు. అది అది నేషనల్ పాలసీ. మనం ఇది మన దాని ధర్మం అది. కారణం ఏంటంటే వనరులను కాపాడుకోవాలి. విద్యుత్ అనేది చాలా అవసరం. విద్యుత్ని మనం ఏ విధంగా ప్రొడ్యూస్ చేసుకోగలమంటే ఇది మంచి ఏర్పాటు. అది కలిపి గౌరవ సభ్యులు గ్రామాల్లో తీసుకెళ్తారని తెలియజేస్తూ, గృహ నిర్మాణ శాఖ మీద మరి చర్చ జరగనప్పటికీ ఇక్కడ కార్యక్రమం చేపట్టిన తర్వాత ఇప్పుడు ఉండే నీటి వనరులు మనకు చాలా. ఆవేళ మన ఆలోచన ఏంటంటే ఊరికి ఒక పది పాయింట్లు వేస్తాం, పది పది దగ్గరలో కాదు నాలుగు దగ్గరలో మూడు దగ్గరలో అక్కడి నుంచి నీరు పట్టుకునే కార్యక్రమం. అలా కాకుండా స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి అందాలనే ఆలోచనతో ఈ జలజీవన్ మిషన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి భారతదేశం మొత్తం మీద ప్రారంభించే అనుకున్న ప్రాప్తికి మనం ముందుకు వెళ్ళలేకపోయాం. ముఖ్యంగా మన జలుమూరు మండలంలో గతంలో పనిచేసే ఇంజనీరింగు ఎవరైతే జేఈ ఉన్నారో అతని తాలూగా మరి ఆలోచన బాగలేక పూర్తి స్థాయిలో మనం అది ఉపయోగించుకోలేని పరిస్థితి. బొటాబొట్టి గ్రాంట్స్ అతను ప్రపోజల్ పంపించడం వల్ల కలిపి మన జలుమూరు మండలానికి ఆ నిధులు కలిపి సరిపడిన పరిస్థితి లేదు. అందువల్ల ఇప్పుడు ఫేజ్ టూ కింద ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి ప్రతి ఊరికి ప్రతి ఇంటికి నీరు అందించడానికి కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఇవాళ మన బోరు బావిల మీదో లేకపోతే వనరుల మీద, మన గ్రామాలకు ఉండే వనరుల మీద ఆధారపడితే రాబోయే రోజుల్లో సమస్యలు వస్తాయి, గ్రౌండ్ వాటరు ఇబ్బంది ఉంది అన్న ఆలోచనతో మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టాను. అది కలిపి డిపిఆర్ తయారు చేయమని వచ్చింది. కారణం మన నియోజకవర్గం ఒక పెక్యులర్ది. సారుకోట చూస్తే సారుకోటలో గ్రౌండ్ వాటర్ సరైనది లేదు, జోబ నీరు, ముఖ్యంగా అక్కడ నీటిలో ఉండే సమస్యల వల్ల ఎక్కువ కిడ్నీ జబ్బులు కలిపి సారుకోట మండలంలో ఉన్నాయి. అలాగే జలుమూరు మండలం పక్కలెల్లి రివర్ నది ప్రవహిస్తున్నప్పటికీ కరకవలస చూసినా గ్రౌండ్ వాటర్ లేదు. శ్రీముఖలింగంలో ఏదో గ్రౌండ్ వాటర్ ఉంటే మళ్ళీ కోనాపల్లి నుంచి తీసుకుంటే మళ్ళా పర్లామాయకొలస లోపున నది ఒడ్డున గ్రామాలు కలిపి తాగునీరు లేదు. ఇంకా ఈ లోపలికైతే వేరే చెప్పనవసరం లేదు. చల్లపేట, లింగాల వలస, మన కరవంజ ఇవేవి చూసుకున్నా చేసే కార్యక్రమం మొదటి విడతగా మనం ఈ ఊరు రోడ్డు వేసుకున్నాం, వెంకటాపురం రోడ్డు బుర్దు వరకు.
వెంకటాపురం
ఆ తర్వాత మన లింగాల వలస దగ్గర రోడ్డు దగ్గర నుంచి మళ్ళీ ముసుగు జోల రోడ్డు వేసుకున్నాం, మరి వలస మాయకు వలస వేసుకున్నాం.
ఉసిరిజోలు, మరి వలస, మాకి వలస, శ్రీముఖలింగం అదే గుడి చుట్టూ ఇరవై లక్షలు,
చిన్న చిన్నవి అవి ఉంటాయి. ఇటువంటివి ఏవి వేసుకున్నాం. ఇప్పుడు ఎలమంచిలి రోడ్డు అని చాలా ఇంకా కొన్ని ప్రపోజల్ చేస్తాను అందరం కలిసి. కారణం ఏంటంటే ఈ మండలాన్ని ముందు మనం డెవలప్ చేసుకోవాలి. పలానా టైంలో పలానా వాళ్ళు సర్పంచ్గా ఉన్నప్పుడు, పలానా వాళ్ళు ఎంపీటీసీగా ఉన్నప్పుడు జరిగాయని మనం ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఇంకా మనం చేసిన ఏవైతే మంచి అసెట్స్ క్రియేట్ చేస్తామో అది చూసి కలెక్టర్ గారు కలిపి ఇంకా నిధులు ఇవ్వడానికి ముందుకు వచ్చి మొన్న కలిపి కొన్ని ఒక ఎనిమిది రోడ్లు ఇంపార్టెంట్ రోడ్లు నాలుగు కోట్లతో మంజూరు చేసినారు.
నాలుగు కోట్లు తెచ్చి.
ఇప్పుడు యలమంచిలి నుంచి అవతల అక్రోడ్ వరకు కానీ, లేకపోతే యలమంచిలి నుంచి మన గుట్టివాడ రోడ్డుకి కానీ, పోగోడు అదే గుట్టివాడ నుంచి పోగోడుకు కానీ ఇటువంటి ఇంపార్టెంట్ రోడ్లు ఒక ఎనిమిది శాంక్షన్ అయినా ఇంకా మనం తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. మనం ఉపయోగించుకుందాం, అందరం కలిసి ఈ మండలాన్ని ముందుకు తీసుకెళ్దామని గౌరవ ఎంపీపీ గారికి అలాగే ఎంపీటీ సభ్యులకు, సర్పంచులకు, అధికారులకు తెలియజేస్తూ ఇది ఫ్రెండ్లీ గవర్నమెంట్, అందరం ఫ్రెండ్లీగా ముందుకెళ్దాం. ఎలక్షన్లు వచ్చినప్పుడు రాజకీయ పార్టీలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి మామూలు. ఇప్పుడు అందరం కలిసి పనిచేసుకుందాం అని మరొకసారి తెలియజేస్తూ పరిష్కరించుకొని ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా మనం ఇప్పుడు మనకి ఒక మనం కట్టుకోవాలంటే ఐదు వందల యాభై రూపాయలు ఏదండి ఎఫ్ లైన్ కట్టాలంటే ఐదు వందల యాభై ఉచితంగా మనం అక్కడ ఒక అప్లికేషన్ ఇస్తే రియల్ టైం గవర్నెన్స్లో అది రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయ్యి దానికి తిరిగి వీళ్ళు పరిష్కరించే అవకాశం ఉంది. అందువల్ల అది మనం ఉపయోగించుకోవాలి. అది గ్రామాల్లో గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు ప్రజల దృష్టిలో పెట్టి ఎప్పటి నుంచి ఉండే మన సమస్యలు, కారణం రెవెన్యూ సదస్సులు కలిపి దానివల్ల చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్నదమ్ముల మధ్య అవ్వచ్చు, దాయాదుల మధ్యన అవ్వచ్చు, కాకపోతే కుటుంబాల మధ్య సమస్యలు పరిష్కరించుకోవడానికి మంచి అవకాశం అది కలిపి మనం ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకటి మట్టుకు మనం అర్థం చేసుకోవాలి. కారణం ఏంటంటే ఇది ఈ వేదిక ఎంపీటీసీలు అవ్వచ్చు, సర్పంచ్లు అవ్వచ్చు, ఎంపీపీ అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, అందరూ ప్రజాసేవకులు, ప్రజలతో గౌరవించబడి మనకు ఆ స్థానాలు వచ్చాయి. ప్రభుత్వాలు మారుతుంటాయి, వ్యక్తులు మారుతుంటాం, కానీ మనం ప్రజలకు సేవకులు, ప్రజల వల్ల గౌరవించబడ్డాం, గుర్తించబడ్డాం. మన గ్రామాల్లో సమస్యలు పరిష్కరించడంలో పార్టీలన్నీ పక్కన పెట్టి మన సమస్యల్ని ఇటువంటి వేదికల ద్వారా పంచుకొని ఏవైనా గ్రామాల్లో అవసరాలు ఉన్నా, సమస్యలు ఉన్నా నా దృష్టికి కానీ, ఎంపీపీ దృష్టిలో కానీ, అధికారుల దృష్టిలోనికి తెస్తే తప్పనిసరిగా ఈ వేదికను మనం ఉపయోగించుకోవాలి. కారణం ఏంటంటే మనం మన ఊరు ఎక్కడ ఉంది, మన మండలం ఎక్కడ ఉంది, మన ప్రాంతం ఇది, ముందు మనం డెవలప్ చేయాలి. ఎవరి టైంలో ఏం డెవలప్ అయ్యిందంటే ప్రజలు కలిపి గమనిస్తారు. ఈ పదవులు ఏమి శాశ్వతం కాదు, అది గుర్తించి అందరం కలిసి పని చేసుకుందాం. ఇది ఫ్రెండ్లీ గవర్నమెంట్, అందరం అధికారులు మనం ఫ్రెండ్షిప్తో ముందుకి సాగవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ, అలాగే పెద్ద ఎత్తున గ్రౌండ్ వాటర్ లేదు, సరైన గ్రౌండ్ వాటర్ లేదు. ఏదో కొంచెం కొంచెం ఉంటే ప్రతి ఇంటికి నీరు ఇచ్చే కార్యక్రమంలో ఆ భూమిలో నుండి నీరు సరిపడే పరిస్థితి లేదు కాబట్టి, అలాగే నరసన్నపేట కలిపి మరి మనకి రివర్ నుంచి తీసుకోవడానికి సరైన వనరులు లేకపోవడం వల్ల దేవాదిలో ఉండి భూగర్భ జలాలు తెచ్చి టౌన్ కట్టి సప్లై చేస్తున్నాం. పోలాకి తీసుకుంటే ఉప్పు నీరు, ఇవన్నీ సమస్యలతో ఉందనే ఆలోచనతో మరి వాటర్ గ్రిడ్ ద్వారా, అంటే మనకి ఏదైతే మనకి రిజర్వాయర్ ఉందో రిజర్వాయర్ నుంచి నీరు తెచ్చి ఈ నాలుగు మండలాలకి ప్రొటెక్టెడ్ వాటర్ అందించాలనే ఆలోచనతో ఒక కార్యక్రమం కలిపి డిపిఆర్ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం, ఇక్కడ డిపిఆర్ తయారు చేయమని వచ్చింది. మనం సారుకోట ఆ మెట్టు ప్రాంతంలో ఒక పది ఎకరాలు ల్యాండ్లో అక్కడే వాటర్ ప్యూరిఫై చేసి మన నాలుగు మండలాలకి ప్లస్ టెక్కలి నియోజకవర్గానికి కలిపి అక్కడి నుంచి నీరు పంపించడానికి ఒక ఎస్టిమేట్స్ కలిపి తయారు చేస్తున్నాం. ఈ విధంగా ప్రతి ఈ రెండు మూడు సంవత్సరాలు ఆ కార్యక్రమం పూర్తి చేసుకుంటే కావలసిన నీరు ఏదైతే జలజీవన మిషన్ ద్వారా మనం ఇప్పుడు గ్రామాల్లో పైప్ లైన్స్ వేసుకొని ట్యాంకులు కట్టుకొని చేస్తానో దీనికి అనుసంధానం చేసి మన శ్రీముఖలింగానికి అదనంగా ఇవి కలిపి మన రిజర్వాయర్ నుంచి నీరు తెచ్చుకోవడానికి కలిపి ఒక కార్యక్రమం చేసాం. అది సక్సెస్ఫుల్ అవుతుందని నాకు పూర్తి నమ్మకం ఉంది. కారణం అంటే ఎస్టిమేట్స్ తయారు చేయమని ఆ ప్రపోజల్స్ కలిపి డిపిఆర్ కలిపి పంపించమని వచ్చింది. అది కలిపి పూర్తి చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే రెవెన్యూ సదస్సు అనేది ఈ ఏవైతే మనకు జరుగుతున్నాయో అది మనం ఉపయోగించుకోవాలి. మన అవసరాల మీద మనం తాలూకా ఆఫీస్ రావాలంటే తహసీల్దార్ గారు ఉండొచ్చు, లేకపోవచ్చు, లేకపోతే సంబంధిత రెవెన్యూ శాఖ ద్వారా మనం పనులు చేసుకోవడానికి మనకి ఒక మంచి ఉపయోగ అవసరమైన వేదిక అది. గ్రామానికి సర్వేరు వస్తారు, తహసీల్దార్ గారు వస్తారు, మిగతా సంబంధిత రెవెన్యూ శాఖ వస్తారు.